గత ప్రభుత్వం మాదిరి కాకుండా మన ప్రభుత్వ హయాంలో పట్టణాన్ని అన్ని విధాలుగా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకుందామని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి కౌన్సిల్కు పిలుపునిచ్చారు. గురువారం మున్సిపల్ కౌన్సిల్ హాల్లో నిర్వహించిన బడ్జెట్ సమావేశానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కేంద్రం రాష్ట్రం నుండి మన మున్సిపాలిటీకి అత్యధికంగా నిధుల్ని తీసుకొచ్చుకొని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకుందామన్నారు. ఎందుకంటే సీఎం మన జిల్లా నేతే కావడం మన అదృష్టమని, ఇక నిధులకు ఎలాంటి కొరత ఉండదన్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వాన్ని సైతం నిధులు అడిగేందుకు తాను సిద్ధంగా ఉన్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సమావేశంలో అదనపు collector Shivendra Pratap, municipal chairman Anand Goud, vice chairman Shabbir Ahmed, municipal commissioner Surender రెడ్డితో పాటు కౌన్సిల్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
మీరందరూ కూడా సీనియర్ కౌన్సిలర్స్ ఉన్నారు, బీజేపీలో కూడా సీనియర్ కౌన్సిలర్స్ ఉన్నారు. ఇక్కడ మున్సిపాలిటీలో మనందరం వివిధ పార్టీలకు రిప్రజెంట్ చేస్తున్నా మన ప్రాథమిక బాధ్యత మహబూబ్ నగర్ను సమతుల్యంతో అభివృద్ధి చేసుకోవడం. కాబట్టి నిధులు తెచ్చుకునే విషయంలో కానీ, కేంద్ర ప్రభుత్వ సహకారాన్ని రాబట్టుకోవడంలో కానీ అందరం కలిసి ఒక మాటగా ఉండి అత్యధిక నిధులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు నిధులు రాలే, సరే అవన్నీ పక్కన పెడతాం. కానీ ఈ రానున్న సంవత్సర కాలంలో మీకు మాకు అందరికీ కూడా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే ఒక సంవత్సరంలో మీరు అందరూ కూడా ఎన్నికలకు పోతారు. ఎంత డెవలప్మెంట్ తీసుకొచ్చి వాటిల్లో ఖర్చు మీరందరికీ కూడా అంత మంచి పేరు వస్తుంది. కాబట్టి దీని ఒక సమిష్టి బాధ్యత తీసుకుని ఇక నాలుగేళ్ళు అవి ఇవి అని చెప్పి మనం కొద్దిగా నిధుల రాబడిలో కొద్దిగా అలసత్వం జరిగింది. కొన్ని మున్సిపాలిటీస్కు బాగా నిధులు వచ్చినాయి. ఇప్పుడు కూడా మనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మహబూబ్ నగర్ పట్టణం నాకు తెలిసినంత వరకు మీరు చెప్పాలి, కరెక్షన్ చేయాలి. మనం అమృత్ స్కీమ్లో ఉన్నాం, ఉన్నామా? అమృత్ స్కీమ్లో ఉన్నాం కాబట్టి అమృత్ స్కీమ్ నుంచి వచ్చే నిధులు ఇంకా ఉన్నాయి. సో దానికి మీ అందరి తరఫున నేను కోరుతా ఉన్నా, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు నాకు చెప్తే నేను ఖచ్చితంగా మిమ్మల్ని తీసుకెళ్ళి ఆ నిధులు ప్రయత్నాలు చేయాలి. ఇవన్నీ కూడా మనం ఓపెన్గా చర్చించుకొని మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు ఏది అవసరమో అది చేయడానికి మనం ఒక టీం లాగా పనిచేస్తే ఖచ్చితంగా సత్ఫలితాలు వస్తాయి. ఈ ఒక్క సంవత్సరం మనం ఒక ఛాలెంజ్గా తీసుకొని, నాకు తెలిసి ఒక పది పదిహేను రోజుల్లో కోడ్ వస్తుంది, ఒక నెల తర్వాత ఎలక్షన్స్ అయిపోతాయి. దాని తర్వాత మనం కేవలం ఒక ఆరు నెలలు లేదా ఎనిమిది నెలలు ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్స్. ఈ లోపల మనందరం కూడా సమిష్టిగా కృషి చేసి అత్యధికమైన నిధులు రాబట్టుకొని మన పురపాలక సంఘాన్ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ మున్సిపాలిటీగా, మనది గ్రేడ్ వన్ మున్సిపాలిటీ కాబట్టి భవిష్యత్తులో కార్పొరేషన్ కూడా చేయాలని చెప్పి ప్రభుత్వం అనుకుంది, గత ప్రభుత్వం అనుకుంది. మరి ఇప్పుడు ప్రభుత్వం ఇంకా నిర్ణయం ఏం తీసుకోవాలి. కాబట్టి ఉన్న నిధులతోటి, కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి వచ్చే నిధులతోటి సమగ్రమైన పట్టణ ప్రజల
పాలమూరు పురపాలక సంఘం యొక్క బడ్జెట్ సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క బడ్జెట్లో ఈ యొక్క బడ్జెట్లో దాదాపు యాభై ఐదు కోట్ల రూపాయలు బడ్జెట్ను ఈ యొక్క మున్సిపాలిటీ రెవెన్యూ చూపించడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మున్సిపాలిటీ ఎక్స్పెండిచర్ కూడా దాదాపుగా దాదాపుగా యాభై రెండు కోట్ల రూపాయలు చూపించడం జరిగింది. మిగులు బడ్జెట్ దాదాపు మూడు కోట్ల పైచిలకు చూపించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఈ యొక్క బడ్జెట్ బడ్జెట్ అనేది మున్సిపాలిటీ నడవడం కోసం, మున్సిపాలిటీలో ఒక వ్యవస్థ కొనసాగడం కోసం ఒక బడ్జెట్, అంచనా బడ్జెట్ అనేది వేసుకోవడం అవసరం. అయితే ఈరోజు ఈ బడ్జెట్లో చాలా విషయాలు సరి చేయాల్సిన అవసరం ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా ఈ ట్రేడ్ లైసెన్స్ ఏది ఉందో వ్యాపారుల కోసం పెట్టినటువంటి బడ్జెట్ల అంశంలో ఆ దాంట్లో దాదాపు గతంలో ముప్పై లక్షలు చూపిస్తే ఈసారి ఎనభై లక్షలు చూపిస్తా ఉన్నారు. ఇది అంటే వ్యాపారుల ద్వారా కొత్తగా వచ్చినటువంటిది జీవోను ఆసరాగా చేసుకొని మున్సిపాలిటీ కలెక్ట్ చేయాలని చూస్తూ ఉంది. ఇది వ్యాపారులకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎందుకంటే ట్రేడ్ లైసెన్స్ అనేది ప్రతి వ్యాపారి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ ట్రేడ్ లైసెన్స్ ఇంత ఫీజు అని ఫిక్స్ చేసి వాళ్ళ వ్యాపార సంస్థను ఆసరా చేసుకొని, ఇప్పుడు పెద్ద పెద్ద మాల్ట్ ఉంటాయి, చిన్న షాపులు ఉంటాయి, తర్వాత చిన్న ఇంకా అతి చిన్న షాపులు ఉంటాయి. అట్లా వాళ్ళ యొక్క వ్యాపారాన్ని అంచనా వేసుకొని ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఫిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పి నా యొక్క అభిప్రాయం. అదే విషయాన్ని కౌన్సిల్లో చర్చించడం జరిగింది. వాళ్ళకి దీన్ని సరిచేయాలని చెప్పి కూడా కమిషనర్కు సూచించడం జరిగింది. అదేవిధంగా గతంలో సీఎం గారు అసూరెన్స్ సంబంధించినటువంటి ఏదైతే బడ్జెట్ అమౌంట్ ఉన్నదో అది గతంలో ఎనిమిది కోట్లు చూపిస్తే ఈ యొక్క బడ్జెట్లో దాదాపు వంద కోట్లు చేయించడం జరిగింది. ఇది నేను హర్షించదగ్గటువంటి విషయం. ఒక వంద కోట్లు అనేది ఒకవేళ సరే వాళ్ళ ఆలోచనతోన కరెక్టే అని వాళ్ళ బడ్జెట్లో చూపించినటువంటి అంశం ఏదైతుందో సీఎం అసూరెన్స్ అంశం, అది ఒకవేళ హండ్రెడ్ క్రోర్స్ అని ఒకవేళ పక్కా అదే అయినా ఉంటైనా ఈ పాలమూరు పట్టణం, ఈ పాలమూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి అది సరియా కాదా అనేది కూడా ప్రశ్నించడం జరిగింది. దాన్ని కూడా ఒకవేళ సరియా ఉంటేనేమో అట్లే ఉండాలి, లేదంటే దాన్ని సరి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కోరడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క బడ్జెట్ అందరినీ ప్రోత్సహించే విధంగా మున్సిపాలిటీ ముందుకు వెళ్ళే విధంగా ఉందని చెప్పి కోరుతా ఉన్నాను.